యానాం శివారు సావిత్రినగర్ మత్స్యకార గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాలని, స్థానికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ యానాం పరిపాలనాధికారికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్థాని దినేష్ వినతి పత్రం అందజేశారు. యానాం శివారు సావిత్రినగర్ మత్స్యకార గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాలని, స్థానికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ యానాం పరిపాలనాధికారి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్థాని దినేష్ వినతి పత్రం అందజేశారు. ఈ మేరకు స్థానిక మత్స్యకారులు దృష్టికి తీసుకుని వచ్చారని, వాటిని కాంగ్రెస్ పార్టీ పరంగా అధికారులు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని వివరించారు.
காலையில் வந்து அந்த 8 o'clock வராது, வர மாட்டாங்க. ஏதோ அங்கே வீட்டில் எதுவும் இருக்கீங்க, அங்கே அங்கன்வாடி கேந்திரம் இருக்கீங்களான்னா பார்க்குற சான்ஸ் இருக்குது சார்.
ம்.
அது கொஞ்சம் ரெடி பண்ணி கொடுங்க சார். கொஞ்சம் மேஜர் இஷ்யூ சார் அது.
ஓகே. ஓகே. Anganwadi centre Savitri Nagar.
Savitri Nagar sir கண்டிப்பாக இருக்குங்க சார். அந்த ஏரியாவில் டோட்டல் ஓவரால் யானத்தில் சார் எக்ஸ்பென்ஸ் மக்கள் அதிகமாக இருந்த ஏதாச்சும் ஒரு பிளேஸ், ஒரு பஞ்சாயத்து இருக்குங்களான்னா அது சாவித்ரி நகர் தான்.
ம். ஆ.
கிட்டத்தட்ட 5000.
ఓకే తమ్ముడు.
యానం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మేము ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈరోజు ఆర్ఓ గారి దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఈ కంప్లైంట్ ఏంటంటే, యానంలో అత్యధిక పాపులేషన్ ఉన్న ఏరియా ఏదైనా ఉందంటే తీర ప్రాంతమైన సావిత్రి నగర్ అని చెప్పొచ్చు. మించుమించుగా 5000 పైబడి అక్కడ జనాభా ఉన్నారు. దాంట్లో 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు ఇంచుమించుగా 400 నుంచి 500 మంది పిల్లలు ఉన్నారు అక్కడ. కానీ అక్కడ పిల్లలు ఉన్న అంతమంది పిల్లలు ఉన్న చెప్పరికి అంగన్వాడీ కేంద్రం అనేది ఆ ఏజ్ పిల్లలకి ఇచ్చే ఒక అంగన్వాడీ కేంద్రం అని ఉంటుంది. ఎల్కేజీ యూకేజీ చెప్పి కేంద్రం అది ఈరోజు అన్ని చోట్ల ఉన్నది, సావిత్రి నగర్లో లేదని చెప్పి అక్కడ ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రం పెట్టాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఆర్ఓ గారిని అడగడం కోరడం జరిగింది. అలాగే సావిత్రి నగర్ నుంచి ఏదైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఏదైనా హెల్త్ కంప్లైంట్ వస్తుంటే అలా పాత బస్ స్టాండ్లో దిగి అక్కడ నుంచి నడిచి రావడం కానీ అక్కడ నుంచి అడ్డగొడిచి రావడం ఇబ్బందులు పడుతుందని చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు వచ్చి సావిత్రి నగర్ నుంచి వచ్చే బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు ఉదయం హాస్పిటల్లో వర్కింగ్ అవర్స్లో ఆ బస్సు ఇలా మన సావిత్రి నగర్ టైటిల్ లాక్ నుంచి ఇలా వచ్చి లేదా ఎటు సైడ్ నుంచి అయినా సరే ఒక పాయింట్ జీజీహెచ్ దగ్గర పాయింట్ పెట్టి అక్కడ డ్రాప్ చేయాలని చెప్పేసి ఆర్ఓ గారిని కోరడం జరిగింది. దానికి సానుకూలంగా ఆర్ఓ గారు స్పందించి ఖచ్చితంగా ఈ రెండు పనులు కూడా మేము త్వరలోనే చేసి పెడతామని చెప్పారు. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఈరోజు అత్యధిక జనాభా ఉన్న సావిత్రి నగర్లో అంగన్వాడీ కేంద్రం లేకపోవడం వల్ల నాకు చాలా బాధాకర వేసింది. నేను మొన్న ఎంపీ ఎలక్షన్లో డోర్ టు డోర్ తిరిగినప్పుడు చాలామంది అడిగారు. దాని మీద స్పందించి నేను ఈరోజు ఆర్ఓ గారిని కలవడం జరిగింది. అలా ప్రతి సమస్య మీద కూడా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం. మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఒకటి గ్రౌండ్ ఎదురుగుండా ఆఫీస్ అనేది ఉంది, లేదంటే నాకు నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆ సమస్య మీద ఖచ్చితంగా పోరాడతామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తాం. ఇట్లు మీ యానం కాంగ్రెస్ అధ్యక్షుడిని అర్ధాన్ దినేష్. నమస్కారం.